శ్రీకృష్ణార్పణం అంటే ఏమిటి అసలు ఎందుకు ఇలా అంటారు అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం ఒక ఊళ్ళో పేద అమాయకమైన కృష్ణ భక్తురాలైన ఒక యాదవ స్త్రీ ఉండేది గోక్షీరాన్ని పెరుగు వెన్న నెయ్యి అమ్ముకుంటూ జీవనాన్ని సాగించేది ఆమె ఎక్కడ విన్నదో ఎవరన్నారో కాని కృష్ణార్పణమన్న మాట విన్నది అదేదో మంత్రం అనుకొని ప్రతి విషయానికి కృష్ణార్పణం అనడం మొదలుపెట్టింది ఆ పదం ఎంతగా అలవాటయ్యిందంటే లేవగానే కృష్ణార్పణం పడుకునే ముందు కృష్ణార్పణం భుజించే ముందు భోజనం తరువాత బయటకెళ్లే ముందు ఇంటికొచ్చిన తరువాత కృష్ణార్పణమే చివరకు చెత్త ఊడ్చి పారపోసేటప్పుడు గోమయాన్ని ఎత్తి కుప్పగా వేసేటప్పుడు కృష్ణార్పణమే అంటుంది ఆవిడ అలా మొదలు పెట్టగానే ఆ ఊరిలో కలకలం చెలరేగింది విషయం ఏమిటంటే ఆ ఊరిలో ఉన్న శ్రీకృష్ణ దేవాలయంలో కృష్ణుడిపై చెత్త గోమయం పడుతోంది ప్రతిరోజు పూజారి శుభ్రం చేసినా మర్నాడు మళ్ళీ పడుతోంది ఎలాగో ఎవరికీ అర్థం కాక నిఘా పెట్టారు ఊరి జనమందరి మీద చివరకు ఈ గొల్ల స్త్రీ చెత్త ఊడ్చి పారేయడం అక్కడ కృష్ణుడిపై చెత్త పడటం ఒకే సమయంలో జరగడం గమనించి ఊరందరూ ఈవిడ చేసిన దానికి ఉగ్రులై ఆ దేశపు రాజుగారి దగ్గరకు ఆమెను తీసుకుపోయారు రాజుగారు చెప్పినదంతా విని ఆవిడ నాకేమీ తెలియదని ఎంత ఏడుస్తున్నా కారాగార శిక్ష విధించారు దానితో ఆమె ఏడ్చుకుంటూ కారాగారంలోకి వెళ్తూ కృష్ణ అంది మరుసటి రోజు స్వామి విగ్రహం వెనుకకు తిరిగిపోయింది నాకు పూజలు వద్దు అని బెట్టు చేస్తున్న చిన్న బాలుడిలా అయినా పట్టించుకోకుండా యథాతథంగా పూజలు చేశారు ఆమె కటిక నేలపై పడుకునే ముందు కృష్ణ అర్పణం అనుకుంది రెండవ రోజు కృష్ణుడి విగ్రహం నేలపై పడుకొనుంది ఇక మూడవ రోజు మళ్ళీ దేవాలయాన్ని తెరుద్దామని ఎంత ప్రయత్నించినా గర్భగుడి తలుపులు తెరుచుకోలేదు ఈలోగా కారాగారంలో గట్టిగా ఏదో తగిలి ఆమె కాలు వేలు ధారాపాతంగా ద్రవించసాగింది అప్రయత్నంగా కృష్ణార్పణమని అనగానే గాయం మాయమయ్యింది అది చూసిన కారాగృహాధికారి పరుగుపరుగున రాజుగారికి చెప్పాడు అదే సమయంలో ఆ ఊరి జనం కూడా రాజుగారి దగ్గరకు చేరుకున్నారు మహాప్రభో శ్రీవారి విగ్రహం బొటనివేలు నుంచి ధారాపాతంగా రక్తమొస్తోంది ఎన్ని కట్లు కట్టినా ఆగట్లేదు విషయం అర్థం అవ్వట్లేదు అని వాపోయారు రాజుగారు ఆ స్త్రీని అడిగారు నీ గాయం అకస్మాత్తుగా ఎలా నయమైపోయిందని తెలియదు నాకు అంది సరే ఏదో మంత్రం చదివేవట కదా అని ప్రశ్నిస్తే ఆమె కృష్ణార్పణమనే అన్నాను అని బదులిచ్చింది సభలో వారందరూ హతాసులయ్యారు ఆమెని నీకు కృష్ణార్పణం అంటే ఏమిటో తెలుసా అని అడిగితే తెలియదు ఏదో మంత్రం అనుకుంటా ఎవరో అంటుంటే విని అనడం మొదలు పెట్టాను అలా అనటం తప్ప అండి ఆ మంత్రం నేను జపించకూడదా అయితే తెలియక చేసిన తప్పును క్షమించండి అని ఏడుస్తూ బేలగా అడిగింది సభికులు పెద్దల కళ్ళన్నీ చెమర్చాయి ఆమె అమాయకత్వానికి ఆమెకు కృష్ణార్పణం అనడంలో అర్థాన్ని వివరించి కాళ్ల మీద పడ్డారు ఇంతలో ఆమె ఘోరాతి ఘోరంగా రోధించడం మొదలుపెట్టింది అయ్యో తెలియక ఎంత అపరాధం చేశాను స్వామివారి మీద చెత్త పోశాను నా గాయాన్ని కృష్ణుడికి అంటగట్టాను నా పాపానికి శిక్ష ఉంటుంది అనుకుంటూ శ్రీకృష్ణాలయానికి పరుగు పరుగున పోయింది చిరునవ్వులు రువ్వుతున్న నందకిశోరుడిని చూడగానే ఆమెకి కర్తవ్యం బోధపడింది ఆ రోజు నుంచి శుద్ధిగా భోజనం వండి తినే ముందు కృష్ణార్పణ మొదలుపెట్టింది శ్రీకృష్ణుడు తృప్తి తిగా వచ్చి ఆరగించడం మొదలుపెట్టాడు సకల చరాచర సృష్టికర్త తనంతట తానే కావాల్సింది తీసుకోగలడు భోజనమైన తరువాత కొడుకు ఇచ్చిన ఎంగిలి తినుబండారాన్ని తండ్రి వద్దనకుండా ఆప్యాయంగా ఎలా తింటాడో అలాగే భక్తుల పరిపూర్ణమైన భక్తితో సమర్పించిన దానిని కూడా అత్యంత ప్రేమపూర్వకంగా స్వీకరిస్తాడు ఆమె భక్తి భావాన్ని లోకానికి చాటి చెప్పడానికి చెత్తనే తనపై వేసుకున్న భక్త లోలుడి లీలకు అంతమేముంటుంది సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు జై శ్రీకృష్ణ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బెల్లైకాన్ని ప్రెస్ చేయండి థ్యాంక్ యూ